Sri Gouri Nee Pooja Uyalo Seyabunitinamma Uyalo.
Sri Gouri Nee Pooja Uyalo Seyabunitinamma Uyalo.
కాపాడి మమ్మేలు వియ్యాలో కైలాసరాణి వియ్యాలో.
కాపాడి మమ్మేలు ఉయ్యాలో కైలాసరాణి ఉయ్యాలో.
శంకరుడు పార్వతీ వియ్యాలో శంభోని రాణి వియ్యాలో.
శంకరుడు పార్వతీ ఉయ్యాలో శంభుని రాణి ఉయ్యాలో.
తల్లి నిన్నెప్పుడు వియ్యాలో జాన్నింతునమ్మ వియ్యాలో.
తల్లి నిన్నెప్పుడు ఉయ్యాలో ధ్యానింతునమ్మ ఉయ్యాలో.
కలహంస నడకల వియ్యాలో కలిగి రానివమ్మ వియ్యాలో.
కలహంస నడకల ఉయ్యాలో కలికిరాని అమ్మ ఉయ్యాలో.
సింహపీఠంబున వియ్యాలో శలియ కూర్చున్నది వియ్యాలో.
సింహపీఠంబున ఉయ్యాలో చెలియ కూర్చున్నది ఉయ్యాలో.
బంగారు శంభుతో వియ్యాలో గంగ ఉతకం తెచ్చి వియ్యాలో.
బంగారు చెంబుతో ఉయ్యాలో గంగ ఉతుకము తెచ్చి ఉయ్యాలో.
కాంతని పాదాన వియ్యాలో కడి తడి ఒత్తెదా వియ్యాలో.
కాంతిని పాదాన ఉయ్యాలో కడి తడి ఒత్తదా ఉయ్యాలో.
అంబికా నీకిదే వియ్యాలో అర్ఘ్యంబులిచ్చెదా వియ్యాలో.
అంబికా నీకిదే ఉయ్యాలో అర్ఘ్యంబులిచ్చెదా ఉయ్యాలో.
ఆకాశ గంగతో వియ్యాలో అస్తమించుము తల్లి వియ్యాలో.
ఆకాశ గంగతో ఉయ్యాలో అస్తమించుము తల్లి ఉయ్యాలో.
జల్తారు సీరయు వియ్యాలో శాంభవి గై కొమ్ము వియ్యాలో.
జలతారు చీరయు ఉయ్యాలో శాంభవి కొమ్ము ఉయ్యాలో.
అద్దాల రవికెలు వియ్యాలో అంబ నీకిచ్చెదా వియ్యాలో.
అద్దాల రవికయు ఉయ్యాలో అంబ నీకిచ్చెదా ఉయ్యాలో.
రాగి సొమ్ములు దాల్చి వియ్యాలో రందిల్లు గౌరు వియ్యాలో.
రాగి సొమ్ములు దాల్చి ఉయ్యాలో రందిల్లు గౌరి ఉయ్యాలో.
అందమౌ నీ మెడ వియ్యాలో చందనంబు పూసి వియ్యాలో.
అందమౌ నీ మెడ ఉయ్యాలో చందనంబు పూసి ఉయ్యాలో.
అక్షంతలిచ్చితి వియ్యాలో అంబ పాదాలకు వియ్యాలో.
అక్షంతలిచ్చితి ఉయ్యాలో అంబ పాదాలకు ఉయ్యాలో.
కాంతని నువ్వు దించు వియ్యాలో ఇటు పోయింది వియ్యాలో పూజెంతు నమ్మవి.
పునుగు జివ్వాజితో ఉయ్యాలో పూజింతునమ్మ ఉయ్యాలో. పునుగు జివ్వాజితో ఉయ్యాలో పూజింతునమ్మ ఉయ్యాలో.
మల్లె పూల తోడ వియ్యాలో మగవని నువ్వు దింతు వియ్యాలో.
మల్లె పువ్వుల తోడ ఉయ్యాలో మగవనిని పూజింతు ఉయ్యాలో.
శామంతి పువ్వుల వియ్యాలో శాంతంగా ఊదింతు వియ్యాలో.
చామంతి పువ్వుల ఉయ్యాలో శాంతంగా పూజింతు ఉయ్యాలో.
దాసన్న పువ్వుల వియ్యాలో దండిగా ఊదింతు వియ్యాలో.
దాసన్న పువ్వుల ఉయ్యాలో దండిగా పూజింతు ఉయ్యాలో.
కాకేరి పువ్వుల వియ్యాలో కాంతని నువ్వు దింతు వియ్యాలో.
కాకేర పువ్వుల ఉయ్యాలో కాంతనేను పూజింతు ఉయ్యాలో.
పొట్ల పువ్వుల తోడ వియ్యాలో పొలసిరి నువ్వు దింతు వియ్యాలో.
పొట్ల పువ్వుల తోడ ఉయ్యాలో పొడతి నిన్ను పూజింతు ఉయ్యాలో.
గన్నేరు పువ్వుల వియ్యాలో గౌరిని నువ్వు దింతు వియ్యాలో.
గన్నేరు పువ్వుల ఉయ్యాలో గౌరిని పూజింతు ఉయ్యాలో. అన్ని
పూల తోడ వియ్యాలో ఆశంగా ఊదింతు వియ్యాలో.
అన్ని పువ్వుల తోడ ఉయ్యాలో ఆలస్యంగా పూజింతు ఉయ్యాలో.